తాండూరు పట్టణంలోని సాయిపూర్లో ఆషాఢమాసం సందర్భంగా శుక్రవారం తాతాగుడి సమీపంలోని సాయిపూర్లోని కట్టమైసమ్మ గ్రామ దేవతల ఆషాఢమాస బోనాల ఉత్సవాలు వైభవంగా జరిగాయి. సాయిపూర్లోని మహిళలు బోనాలతో పెద్ద ఎత్తున ఊరేగింపుగా తరలొచ్చారు. ఈ బోనాల ఊరేగింపులో నృత్యాలు, పోతురాజు విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. బోనాల ఉత్సవాలలో మున్సిపల్ మాజీ వైఎస్ చైర్పర్సన్ పట్లోల దీప నర్సింహులు, మాజీ కౌన్సిలర్ సావిత్రమ్మ నర్సింహులు కూతుళ్లతో కలిసి బోనంతో వచ్చారు. అదేవిధంగా మాజీ కౌన్సిలర్ పట్లోల నీరజ బాలరెడ్డి కూడా బోనం ఎత్తుకుని వచ్చారు. దేవాలయం చుట్టూ మహిళలతో ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ ఉత్సవాలలో Tandur market committee chairman Balareddy, Congress నాయకులు పట్లోల నరసింహులు, టీఆర్ఎస్ నాయకులు పట్లోల నరసింహులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బంటు మల్లప్ప, బంటు వేణుగోపాల్, ఇందూరు రాములు, జగదీశ్వర్, సాయిపూర్ పెద్దలు, యువకులు భారీ ఎత్తున పాల్గొని అమ్మవార్లను దర్శించుకున్నారు.
వార్డు నెంబర్ తొమ్మిది, పది, పదకొండులో ఘనంగా ఆషాఢ బోనాలు జరుపుకోవడం జరిగింది. ఆ దేవత తాతగుడి ఈశ్వరమ్మ దేవాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున మూడు వార్డులు కలిసి పెద్ద ఎత్తున బోనాలు జరుపుకోవడం జరిగింది. ఆ తల్లి ఆశీర్వాదం సాయిపూర్ గ్రామం మీద ఆశీర్వాదం పెట్టి పాడి పంటలు కానీ పంటలు ఎక్కువ పండి రైతులకు సంతోషంగా ఉంచాలని కోరుకుంటున్నాము. వచ్చే సం ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడి పంటలు బాగా పండాలి, సాయిపూర్ గ్రామ ప్రజలందరూ బాగుండాలి, తాండూరు నియోజకవర్గం ప్రజలందరూ బాగుండాలని ఆ తల్లిని దీవెనలు కోరుకుంటున్నాం.
షాయిపూర్ ఆషాఢం బోసాన్ బోనాల సందర్భంగా షాయిపూర్ గ్రామ ప్రజలకందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు చెప్తూ, ఎప్పుడు షాయిపూర్లో ఆషాఢం బోష బోనాలు అనేది ఇంచుమించు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల సంది బోనాలు చేస్తూనున్నారు. ఈ బోనాలు ఈ అమ్మవార్లకు ఈ ఈశ్వరమ్మ గుడికి ఈ రోజు వెళ్తూ సండే రోజు ఇక్కడ కట్టమైసమ్మ గుడి ఉన్నది. అలాగే ఈ గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమన్నా ఈ మీడియా ముఖంగా అంటే ఇక్కడనే తుమ్మలకుంట మైసమ్మని మర్చిపోతున్నామని కోరుచు, అలాగే ఆ తుమ్మలకుంట మైసమ్మ గిట్ట సండే రోజు గిట్ట ఏదన్నా ఒకటి చేస్తూ, దీంతో పాటు మన గ్రామ ప్రజలంతా ఎల్లవేళ సుఖ సంతోషంతో ఉండి అలాగే పాడి పంట అంతా బాగుండాలని తాండూరు ప్రజలకు కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
ఆషాఢ బోనాల సందర్భంగా లాస్ట్ శుక్రవారంలో ఈరోజు షాయిపూర్ ప్రాంతంలో అన్ని సంపన్న జాతులకే బోనాలు వెళ్ళడం జరిగింది. ఈరోజు అమ్మవారి దయాకృపతో షాయిపూర్ ప్రజలు ఎల్లవేళలా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి కటాక్షంతో ఈరోజు ప్రతి ఆడపడుచులు కానీ, మన అన్నదమ్ములు కానీ, ప్రతి వివిధ కుల సోదరులు అందరూ కూడా సంతోషంతో ఇక్కడ పండుగ, బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అలాగే మన ఆదివారం నాడు కూడా పెద్ద ఎత్తున మళ్ళీ కార్యక్రమం, బోనాల కార్యక్రమం లాస్ట్ ఆదివారం, ఆషాఢం ఆదివారం ఉంటుంది. కాబట్టి ఆ రోజు మైసమ్మ టెంపుల్ దగ్గర భారీ ఎత్తున ఉంటుందని షాయిపూర్ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి బోనాలు వెళ్ళి అమ్మవారి కృపతో అందరి వ్యవసాయం కానీ, పాడి పంటలు కానీ, వ్యాపారం కానీ ఎల్లవేళలా అందరూ కూడా సుఖ సంతోషాలతో, సంపన్న వర్గాలు అన్నీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేస్తూ అమ్మవారి కృప వల్ల అందరూ సాయిపూర్ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.